నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్టీవీ న్యూస్ ముందుగా ముఖ్యాంశాలు టీడీపీ ఎమ్మెల్యే సంచలన వ్యాఖ్యలు నాకు ఒక రెడ్ బుక్ ఉంది అందులో వంద మంది పేర్లు ఉన్నాయి ఎవరిని వదిలిపెట్టను ఆధారాలు చూపించి లీగల్ గా అందరి మీద కేసులు పెట్టిస్తా ఆళ్లగడ్డ టీడీపీ ఎమ్మెల్యే భూమా అఖిల ప్రియ పడతారు ఎందుకు పడదండి ఎందుకు పడదనుకుంటున్నారు మీరు నేను ఎవరిని ఇబ్బంది పెట్టదని నేను చెప్పినానా అధికారంలోకి వస్తే మీ తోలు తీస్తానని చెప్పినా కదా మరి ఎందుకు తీయను మంచితనం చూపిస్తాను అనుకుంటున్నా మీ దగ్గర ఎంతమంది మీరు మీరు తప్పుడు కేసులు పెట్టలే మీరు ఎంతమంది జీవితాలతో మీరు ఆడుకోలేదు మిమ్మల్ని వదిలేస్తారని ఎందుకు అనుకుంటున్నారు మీరు ఒక్కొక్కరికి లెక్కకి లెక్క చెప్తా అని చెప్పిన చెప్పి తీరుతా నేను ఎవరి మీద నేను ఇది చేయను నేను అన్ని మంచి పద్ధతిలో పోతాను నేను చాలా మంచిదాన్ని దయచేసి అనుకోకండి మీరు తప్పు చేసింటే భయపడండి తప్పు చేయకపోతే ప్రశాంతంగా ఉండండి డెఫినెట్ గా నాకు రెడ్ బుక్ ఉంది రెడ్ బుక్ రెడ్ బుక్ అంటున్నారు పెట్టుకున్నా రెడ్ బుక్ నేను కూడా దాంట్లో మీ పేర్లు అన్ని ఉన్నాయి నా వల్ల నేను ఓపెన్ గా ప్రెస్ ముందర చెప్తున్నా నా వల్ల వంద మంది లిస్టు రాసి పెట్టుకున్నా ఇక ఇద్దరు ముగ్గురు పాపమని తీసేస్తున్నాను గానీ వంద మంది వంద మంది నా వల్ల ఇబ్బంది పడబోతున్నారు ఓపెన్ గా చెప్తున్నాను వంద మంది లిస్టు నా దగ్గర ఉంది ఆ వంద మందిని ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే ఇబ్బంది పెట్టబోతున్నాను అంటే కట్ట తీసుకొని కొడతానో చంపుతానో అట్ల ఇబ్బంది కాదు అట్లా భయపడకండి లీగల్ గా లీగల్ గా మళ్ళీ చెప్తున్నా లీగల్ గా మీ మీద యాక్షన్ తీసుకుంటాం మీరు చేసిన అరాచకాలు బయట పెట్టి ఆధారాలు నిరూపించి మరి మీ మీద కేసులు పెట్టిస్తాను మిమ్మల్ని వదిలిపెట్టము ఎందుకంటే ఆలగడ్డ రాజకీయాలు నాశనం లేపింది మీరు కాబట్టి మీకు శిక్ష పడబోతుంది మీరు జాగ్రత్తగా ఉండండి నేనే చెప్తున్నాను